అందరూ సమానమే. ఇక్కడ మన మీద ఎగనిస్ట్గా మాట్లాడింది అమెరికా. అంటే ఏంటి ఎగనిస్ట్గా మాట్లాడడం అంటే ఏంటి? మన అంతర్గత వ్యవహారాల్లో వేలు పెట్టడం, వేలు పెట్టి మనకు దిశానిర్దేశం చేయాలని చూడటం. అందులో భాగంగా తాజా వార్త ఏంటంటే, అరవింద్ కేజ్రీవాల్ వ్యవహారంలో జోక్యం ఆరోపణలు వస్తున్న క్రమంలో అమెరికా వివరణ ఇచ్చింది. ఈ మేరకు యుఎస్ విదేశాంగ శాఖ ప్రతినిధి మాథ్యూ మిల్లర్ మాట్లాడాడు. కేజ్రీవాల్ విషయంలో తాము అనుకూల వైఖరిని ప్రదర్శించలేదు అని స్పష్టం చేశారు. సవరణ చేసుకోవడం అనమాట. ముందు వాగేయడం, తర్వాత సారీ సారీ అట్లా అనలేదు ఇట్లా అన్నామని చెప్పేసి వారి వ్యాఖ్యల్ని వారే కాంట్రడిక్ట్ చేసుకోవడం లాంటిదన్నమాట. ఎందుకంటే మనం గట్టిగా మాట్లాడాం, వాళ్ళు ఏం చెప్పారు ఫస్ట్ ఆరంభంలో, ఒక అధికారంలో ఉన్నాడు కదా, ఆయన అరెస్టు చేయాల్సిన అవసరం ఏంది, అరెస్టు చేయకుండానే విచారణ చేయొచ్చు అని చెప్పేసి అమెరికా, జర్మనీ ఇంక్లూడింగ్ ఐరాస సంబంధించిన ప్రతినిధులు కూడా రెస్పాండ్ అయిపోయారు. మరి ఇక్కడ అన్యాయం జరిగిపోతుంది భారత్లో, అలా ప్రొ ప్రొజెక్ట్ చేయాలా. తర్వాత ఇమీడియట్గా రియాక్షన్ ఎలా ఎలా ఉంది భారత్ది? ఆయా రాయబారులను మనం పిలిచి విచారించి ఒక గంట క్లాస్ పీక్ పంపించాం. హడావుడిగా వచ్చి ఎక్స్ట్రాలు చేస్తే మెడబట్టి కూడా గెంటేయడానికి సిద్ధంగా ఉంది భారత్. ఎందుకంటే నాతో డీలింగ్ పెట్టుకో, కానీ నన్నే డీల్ లే డీల్లో లేకుండా చేయాలనుకుంటే మాత్రం నీకు రేపటి ఎపిసోడ్ ఉండదు అనేది ఇక్కడ భారత్ ఎప్పటికప్పుడు వినిపిస్తూ ఉన్నటువంటి డైలాగ్. గట్టిగా మనం ప్రశ్నించేసరికి, మన విదేశాంగ శాఖ కౌంటర్స్ ఇచ్చేసరికి ఇప్పుడు ఈ విధంగా మేము కేవలం అంటే నిష్పక్షపాత విచారణ జరగాలని చెప్తున్నాం తప్ప కేజ్రీవాల్కి అనుకూలంగా ఏం మేము మాట్లాడలేదు. అలాగే పన్ను చేసినటువంటి కామెంట్స్ ఏవైతే నిషేధిత ఖలిస్తానీ తీవ్రవాదిగా పరిగణించేటటువంటి ఆ ఖలిస్తానీ చీఫ్ పన్ను చేసినటువంటి కామెంట్స్కి నేనైతే ఇప్పుడు మాట్లాడ మాట్లాడదలుచుకోలేదని చెప్పేసి మాథ్యూ మిల్లర్ మాట్లాడారు. అదే వార్త ఇది ఇక్కడ.